బులెటిన్లో breaking news చూస్తున్నాం. తెలంగాణ బీజేపీలో రామచంద్రరావు, ధర్మపురి అరవింద్ మధ్య కొన్ని రోజులుగా ఇన్సైడ్ వార్ నడుస్తోంది. అయితే దీనిని ఒక కొలిక్కి తీసుకొచ్చేందుకు బీజేపీ అధిష్టానం ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్ ను మధ్యవర్తిగా నియమించింది. అయితే ఇద్దరి మధ్య గొడవను లక్ష్మణ్ ఒక కొలిక్కి తీసుకొచ్చినట్లుగా సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజశేఖర్ లైవ్ ద్వారా అందిస్తారు. రైట్ రాజశేఖర్, చెప్పండి, అసలు వీరిద్దరి మధ్య వైర్యానికి గల కారణాలేంటి?
Right, thank you Bharati. బీజేపీకి సంబంధించినటువంటి పార్టీలో, తెలంగాణ రాష్ట్ర పార్టీలో గత కొన్ని రోజులుగా కావచ్చు, గత కొన్ని నెలలుగా కావచ్చు, అంతర్గత విభేదాలు చాలా తారస్థాయికి చేరుకున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే బీజేపీలో ఉన్నటువంటి ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేల మధ్య కూడా ఈ మధ్య చాలా కాలంగా కూడా వాళ్ళ మధ్య మనస్పర్ధలు ఎక్కువ అవుతున్నాయి. మధ్య మధ్యలో కేంద్ర న్యాయస్థాన కేంద్ర అధికారులు కావచ్చు, కేంద్ర అధిష్టానం కావచ్చు, రాష్ట్ర అధిష్టానం కావచ్చు, వారి మధ్య చర్చలు జరిపి ఒక కొలికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయినా కానీ మళ్ళీ వారి మధ్యలో కూడా అదే స్థాయిలో కూడా అదే స్థాయిలో వారి మధ్యలో గొడవలు రావడం కూడా సహజంగా మారింది. ఇంకా ఈ నేపథ్యంలో కూడా జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎలక్షన్ల విషయంలో కూడా బీజేపీకి బీజేపీలో ఉన్నటువంటి నాయకుల మధ్య మనస్పర్ధలు తారాస్థాయి చేరడానికి జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జూబ్లీహిల్స్ ప్రచారంలో అందరి నాయకులకు ఒక షెడ్యూల్ వేయడం జరిగింది. దాని షెడ్యూల్ ప్రకారమే ప్రచారానికి వెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం, కేంద్రం నుంచి వచ్చినటువంటి అది మంత్రులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లు కూడా ప్రచారంలో పాల్గొన్నారు. కానీ ఈ ఎలక్షన్లో సొంత రాష్ట్రం తెలంగాణ రాష్ట్రమైన ఎంపీలు కొంతమంది ఈ ప్రచారంలో పాల్గొనకపోవడం వల్ల కొన్ని మనస్పర్ధలు వచ్చాయి. దానిలో భాగంగానే ఎంపీ అరవింద్ ఎవరైతే ఉన్నారో అరవింద్ ఈ ప్రచారంలో పాల్గొనలేదు, చాలా తక్కువగా ఆయన పార్టిసిపేట్ జరిగింది. ఇదే విషయంలో ఈ ఎంపీ ఎంపీ అరవింద్ మీద అధ్యక్షుడు రామచంద్రరావు కేంద్ర అధిష్టానానికి కంప్లైంట్ చేసినట్టుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో కూడా జూబ్లీహిల్స్ ప్రచారంలో అరవింద్ ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. రామచంద్రరావు అధ్యక్షుడు అయినటువంటి రామచంద్రరావు నేమ్ను అంటే పేరును ఉపయోగిస్తూ రామచంద్రరావు అని చెప్పేసి ఆయన పేరు ఉపయోగిస్తూ నాపై మీరు కంప్లైంట్ చేస్తున్నారు, జూబ్లీహిల్స్ ప్రచారంలో నేను పాల్గొనడం లేదని చెప్పేసి నా మీద మీరు కంప్లైంట్ చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి సాక్షాత్తు బీజేపీ అధ్యక్షుడిని పేరు పెట్టి వార్నింగ్ ఇచ్చే స్థాయిలో అరవింద్ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇదే నేపథ్యంలో కూడా వారికి అలా అటు అరవింద్కు ఇటు రామచంద్రరావుకు జూబ్లీహిల్స్ ఎలక్షన్ నుంచి కూడా మనస్పర్ధలు పెరగ పెరుగుతూ వస్తున్నాయి. దీనిలో భాగంగా వాళ్ళు కలుసుకోవడం కూడా చాలా తక్కువైంది. ఇదే నేపథ్యంలో కూడా ఈ సమస్య మరింత జటిలమైతే ప్రాబ్లం అవుతుందని చెప్పే ఉద్దేశంతో కూడా లక్ష్మణ్ నిన్న కొంతమంది ఎంపీలను, ఎమ్మెల్యేలను, అంతర్గత నాయకులు కొంతమంది తీసుకొని రామచంద్రరావు ఇంట్లో నిన్న సాయంత్రం ఆరు గంటలకు మీటింగ్ పెట్టడం జరిగింది. డిన్నర్కి ఆహ్వానించడం జరిగింది. దాంట్లో డీకే అరుణ, కొండా విశ్వేశ్వరరెడ్డి, రఘునందన్ రావు, ఈటల రాజేందర్, ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ఇలా సుభాష్, కొంతమంది రామచంద్రరావు, లక్ష్మణ్ వీళ్ళందరూ పాల్గొని డిన్నర్ చేస్తూ వాళ్ళిద్దరి మధ్య ఒక సఖ్యత ఏర్పడే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. పార్టీలో అంతర్గత చర్చలు చేసుకొని ఒకరికొకరు కలిసిపోయేటట్టు ఉండాలి. ఇలా గొడవలు పడుతూ ఉంటే పార్టీకి నష్టం జరుగుతుంది. ఎందుకంటే రాబోయే స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి, అలాగే దాని తర్వాత అసెంబ్లీకి సంబంధించిన ఎలక్షన్లు కూడా వస్తున్నాయి. కాబట్టి మీరు ఇలా కొట్లాడుకుంటే ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ తప్పుడు సంకేతాలు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో అందరూ కలుసుకోవాలని చెప్పేసి లక్ష్మణ్ ఆధ్వర్యంలో వీళ్ళిద్దరి మధ్య ఒక కొలిక్కి తీసుకొచ్చే వాతావరణం నిన్న జరిగింది. కాబట్టి అటు అరవింద్కు ఇటు లక్ష్మణ్ కూడా చెప్పడం జరిగింది. సాక్షాత్తు ఆయన అధ్యక్షుడు కాబట్టి అధ్యక్షుడు ఎవరైనా సరే అధ్యక్షుడు స్థానం ఉన్నప్పుడు వారిని తప్పకుండా గౌరవించాల్సిందే, వారు చిన్నవారైనా పెద్దవారైనా. కాబట్టి అరవింద్ అనే వ్యక్తి కూడా లక్ష్మణ్ చెప్పడం జరిగింది, మీరు కూడా సంయమనం పాటించాలి, మీ యొక్క సమయాన్ని కోల్పోవద్దు, మాటలు కూడా జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఎందుకంటే మాట జారితే రాదు. కాబట్టి ఈ సంకేతాలు ప్రజలకు తప్పుగా వెళ్తాయి, ప్రతిపక్షాలకు కూడా మనకు అవకాశం ఇచ్చినట్టుగా ఉంటుందని చెప్పేసి లక్ష్మణ్కు కొంచెం సూచనప్రాయంగా కొంచెం గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇక రెండో అంశం చేసుకుంటే ఇంక ఈయన కూడా అంటే అరవింద్ కూడా అధ్యక్షుడు ఎప్పుడైతే జూబ్లీహిల్స్ ఎలక్షన్ టికెట్ ఇచ్చిన నేపథ్యంలో కూడా బొంతు రామ్మోహన్ కూడా టికెట్ పార్టీలో తీసుకుని టికెట్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి రామచంద్రరావుకు అప్పట్లో ఇండైరెక్ట్గా సూచించడం జరిగింది. దాన్ని ఆయన యాక్సెప్ట్ కూడా చేయలేదు. ఈ విషయంలో కూడా అరవింద్ రామచంద్ర పైన కొంత మనస్పర్ధలు వచ్చే విధంగా ఆయన మనసులో పెట్టుకోవడం జరిగింది. ఇక అదేవిధంగా కూడా బండి సంజయ్కి ఈటల రాజేందర్ కూడా వాళ్ళిద్దరి మధ్య కూడా గొడవలు జరుగుతున్న నేపథ్యంలో కూడా వాళ్ళిద్దరు కూడా నిన్న పిలవడం జరిగింది. వాళ్ళిద్దరు కూడా మాట్లాడి మీరు ఎప్పటి నుంచో గొడవలు పడుతున్నారు, ఇవి కూడా మానుకుంటే మంచిదని చెప్పి వాళ్ళకు కూడా లక్ష్మణ ఆధ్వర్యంలో ఇద్దరికి ఇటు వీళ్ళిద్దరికి అటు వాళ్ళిద్దరికి పిలిచి వాళ్ళిద్దరికీ సంయమనంగా పాటించే విధంగా వాళ్ళిద్దరికి చర్చలు చే వాళ్ళిద్దరికి మాట్లాడి బుజ్జగించి ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ రిపీట్ కావద్దని చెప్పడంతో ఈ నిండిన వరకు అయితే ఈ ఈ ఏవైతే క్లాసెస్ ఉన్నాయో ఒక సద్దుమణిగిన అవకాశం ఉందని చెప్పొచ్చు Bharati.
Right, thanks for the update Rajasekhar.